Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే అన్నప్రాసన గిన్నె మరియు గ్లాసు మూడు సెట్టులు, వాటి తూకాలు మరియు వాటి అయ్యే కాస్ట్ గురించి అయితే నేను వివరంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇవి వచ్చేటప్పటికి అన్నప్రాసన గిన్నెలు మరియు వాటికి తగినటువంటి సైజులో గల గ్లాసులు. వీటి మోడల్ మనము చూసుకున్నట్లయితే మోడల్ అనేది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే మోడల్ అయితే మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. గ్లాస్ మీద కానీ గిన్నెల మీద కానీ మనకు ఇక్కడ మోడల్ అయితే చాలా అందంగా కనబడతా ఉన్నాయి. అట్లాగే ఇది వచ్చేటప్పటికి అన్నిటిలో కన్నా పెద్ద గ్లాస్ ఫ్రెండ్స్. ఇది మనకు హెవీ సైజ్ గ్లాస్ ఇది. అంటే ఇప్పుడు మనం వీటి డిజైన్ చూసుకున్నట్లయితే మనకు డిజైన్ వచ్చేటప్పటికి వీటి మీద లీవ్స్ డిజైన్ అయితే మనకు రావడం అనేది జరిగింది. అట్లాగే వీటి మీద స్ట్రైప్స్ కూడా చాలా చక్కగా కనబడుతూ ఉన్నాయి. బఫింగ్ కూడా మనకు చాలా చక్కగా ఇక్కడ మనకు కనబడడం జరుగుతుంది. గ్లాసు కూడా చాలా వెడల్పుగాను చాలా మందంగా ఉంది ఫ్రెండ్స్ ఇది. వీటి తూకం వచ్చేటప్పటికి, గ్లాసు తూకం వచ్చేటప్పటికి 45 గ్రాముల తూకం అయితే అవడం జరుగుతుంది. అట్లాగే గిన్నె సైజు కూడా ఇది జంబో సైజు గిన్నె ఫ్రెండ్స్, ఇది పెద్ద సైజు ఇది. వీటి మోడల్ కూడా మనకు చాలా చక్కగా పైన అయితే ఫుల్ డిజైన్ ఫుల్ వర్క్ అనేది రావడం జరిగింది. మనకు పైన డిజైన్ చూసుకున్నట్లయితే కమలం షేప్లో అయితే మనకు ఈ గిన్నె అయితే కనబడతా ఉంది. ఇదివరకు వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్రెండ్స్, కింద వచ్చేటప్పటికి మనకు స్టాండ్ అనేది వచ్చేది కాదు, ప్లెయిన్గా ఉత్తి గిన్నెలు వచ్చేవి. ఇప్పుడు దీనికి కూడా స్టాండ్ అనేది రావడం అనేది జరుగుతుంది. వీటి కాస్ట్, వీటి తూకం వచ్చేటప్పటికి 50 గ్రాముల తూకము. గిన్నె 50 గ్రాములు, గ్లాసు 45 గ్రాములు, రెండూ కలిపి 95 గ్రాముల నికర తూకం అయితే అవడం జరుగుతుంది. వీటికి మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని వీటి కాస్ట్ వచ్చేటప్పటికి మనకు 7,500 రూపాయలు అయితే మనకు ఈ జత కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. అట్లాగే మనము సెకండ్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి చాలా గట్టిగాను అందంగా కనబడుతూ ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా గ్లాసు, అంటే వాటి మీద సెకండ్ సైజ్ ఇది చాలా బాగుంది. షైనింగ్ కూడా చాలా చక్కగా కనబడుతూ ఉంది. అట్లాగే మనకు డిజైన్ వైజ్గా చూసుకున్నట్లయితే మనకు స్ట్రైప్స్ అయితే, అడ్డ స్ట్రైప్స్ అయితే మనకు ఇక్కడ చాలా చక్కగా కటింగ్ రూపంలో కనబడుతూ ఉన్నాయి. అలాగే బఫింగ్ కూడా చాలా చక్కగా కనబడుతూ ఉంది. ఇప్పుడు వీటికి మనం తూకం చూసుకున్నట్లయితే వీటి తూకం వచ్చేటప్పటికి 35 గ్రాముల తూకం అయితే గ్లాస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది చూసుకున్నట్లయితే ఇది వచ్చేటప్పటికి గిన్నె సెకండ్ సైజు గిన్నె ఇది. ఇది కూడా ఫుల్ వర్క్ అయితే రావడం జరిగింది. పైన కమలం షేప్లో అయితే మనకు ఎక్కువగా మనకు ఇప్పుడు వచ్చే గిన్నెలు మొత్తం పైన ఇలా డిజైన్తో కమలం షేప్లోనే మనకు ఇక్కడ రావడం జరుగుతుంది. ప్లెయిన్ అనేవి ఎవరు వాడటం లేదు, ప్లెయిన్ అయితే మొత్తం తీసేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం డిజైను కమలం టైపు డిజైన్లు మరియు కింద స్టాండ్ అయితే మనకు కామన్గా కనబడతా ఉన్నాయి. దీని తూకం వచ్చేటప్పటికి 40 గ్రాములు తూకం అయితే అవుతుంది ఈ గిన్నె తూకము. గిన్నె వచ్చేటప్పటికి 40 గ్రాములు, తర్వాత గ్లాసు వచ్చేటప్పటికి 35 గ్రాములు, మొత్తం కలిపి 75. ఈ సెట్ వచ్చేటప్పటికి 75 గ్రాముల నికర తూకం అయితే మనకు అవ్వడం జరుగుతుంది. 75 ప్లస్ మేకింగ్ ఛార్జ్ మొత్తం కలుపుకొని 5,900 రూపాయలు అయితే ఈ సెట్ కాస్ట్ అయితే మనకు పడటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి థర్డ్ సైజ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఇందాక చూసిన గ్లాసు సైజే, గ్లాసు మోడలే ఇది కూడా కనబడతా ఉంది. కాకపోతే వాటి మీద మందం తక్కువ మరియు సన్నగా కనబడతా ఉంది. గ్లాసు చాలా క్లాస్గా ఉంది గ్లాస్ మాత్రం. ఇది కూడా చాలా షైనింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇది మనకు వీటి తూకం వచ్చేటప్పటికి దాని మీద ఒక 5 గ్రాములు అయితే తక్కువ అవ్వడం అనేది జరుగుతుంది. వీటి తూకం వచ్చేటప్పటికి మనకు 30 గ్రాముల తూకం అయితే ఈ గ్లాసు తూకం అయితే అవ్వడం జరుగుతుంది. గ్లాసు కూడా చాలా మందంగా చాలా నీట్గా కనబడతా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ గ్లాసులు మొత్తం ఇవి గట్టి గ్లాసులు ఫ్రెండ్స్. ఇవి అంటే మనకు కాస్త తూకము పెచ్చైనా సరే పట్టుకొని ఒత్తితే సొట్టలు పడకుండా ఉండే గ్లాసులు ఇవైతే. ఇప్పుడు గ్లాస్ తూకం వచ్చేటప్పటికి 30 గ్రాములు. ఈ గిన్నె వచ్చేటప్పటికి దీని సెట్ ఫ్రెండ్స్. ఇది ఈ గిన్నెకి వచ్చేటప్పటికి ఈ గ్లాసు సెట్ అవుతుంది. దీని మోడల్ వచ్చేటప్పటికి మనకు ఫుల్ వర్క్ డిజైన్ అయితే రావడం జరిగింది. అట్లాగే వీటి మనము తూకం చూసుకున్నట్లయితే 30 గ్రాములు గ్లాసు 30 గ్రాములు రావడం జరిగింది. ఈ గిన్నె కూడా 30 గ్రాములు అయితే మనకు కనబడతా ఉంది, తూకం అయితే అవుతుంది. వీటి కాస్ట్ వచ్చేటప్పటికి మనకు గిన్నె 30 గ్రాములు, గ్లాసు వచ్చేటప్పటికి 30 గ్రాములు, మొత్తం 60 గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్ మొత్తం ఇంక్లూడింగ్ కలుపుకొని వీటి కాస్ట్ అయితే మనకు 4,800 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, డిజైన్ చాలా హెవీగా అయితే రావడం జరిగింది. చిన్న గిన్నె అయినా సరే మనకు డిజైను నిండుగా కనబడతా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. అట్లాగే మనకు ఇక్కడ వీటిలోనే ఇంకా మనము చిన్న సైజు గిన్నెలు కావాలనుకున్నా కానీ మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు మీరు లాస్ట్లో చూశారు కదా, దాని మీద తక్కువ సైజు ఫ్రెండ్స్ ఇది. వీటి తూకం వచ్చేటప్పటికి మనకు 25 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. డిజైన్ అయితే వాటి మీద ఈ డిజైన్ అయితే మార్పు కనబడతా ఉంది. లీవ్స్ డిజైన్ అయితే మనకు బయట పక్క కనబడతా ఉంది ఫ్రెండ్స్. అట్లాగే మనకు కామన్గా పైన కమలం షేప్లో మనకు మోడల్ అయితే రావడం జరిగింది. ఇది చిన్న గిన్నె అయినా సరే దీనికి కూడా స్టాండ్ అయితే మనకు కనబడతా ఉంది. ఇది 25 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వీటి కాస్ట్ వచ్చేటప్పటికి 2100 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి ఫైనల్గా లాస్ట్ గిన్నె ఫ్రెండ్స్. ఇది అంటే మనం అన్నం ముట్టించుకునే దాంట్లో తక్కువలో తీసుకోవాలనుకుంటే చిన్న గిన్నె ఇది. వీటిని గంధపు గిన్నె కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. వీటి తూకం వచ్చేటప్పటికి 20 గ్రాముల తూకం అయితే అవుతుంది. దీని మోడల్ కూడా మనకు ఇందాక చూసిన దాని మీద లీవ్స్ డిజైన్ కాకుండా దీని మీద వేరే డిజైన్ అయితే రావడం జరిగింది మనకు. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే 20 గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని 1700 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ గిన్నెను మనము గంధపు గిన్నెలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకు అన్నం ముట్టించే గిన్నెల్లో తక్కువ సైజు చిన్నగా కావాలంటే ఈ రెండు అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ నచ్చింది అని అనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel. Thanks to all.